మొన్న జరిగినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి అఘోరి కేసు అయితే ఉందో, తనకు అనేక శుద్ర పూజలు వచ్చు, నగ్న పూజలు వచ్చు, మీకు నేను అడిగినంత డబ్బు ఇవ్వకపోతే మిమ్మల్ని నాశనం చేస్తాను, ఈ యొక్క పూజ చేసిన తర్వాత ఇంకో పూజ చేయకపోతే మీ కుటుంబం అంతా కూడా సర్వనాశనం అవుతుంది, అరిష్టం అని చెప్పేసి కూడా బెదిరింపు, అనేక బెదిరింపు కాల్స్.
అరిష్టం. అవును.
ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే కరీంనగర్ కొండగట్టు జిల్లాలో ఆ ప్రాంతంలో ఒక మహిళని వివాహం చేసుకొని ఏదో చేతులు నిమిరాడో నా మీద సెక్సువల్గా అబ్యూజ్మెంట్ చేశారని చెప్పేసి బెల్ అయిన తర్వాత కూడా తను కేసు పెట్టిన విషయంలో తనకు నిన్న బెయిల్ వచ్చింది.
అవును.
బెయిల్ వచ్చిన తర్వాత తను ఇలా రిలీజ్ అవబోతున్నారు.
ఓకే.
అసలు తననాలా వారనాలా అఘోరి మాతనాలా నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే అలియా శ్రీనివాస్ ఉన్న తను ఒక ట్రాన్స్జెండర్గా కొనసాగుతున్నప్పటికీ ఒక వేషం వేసుకొని తిరిగినటువంటి పరిస్థితి. మరి నిజంగా తను బయటికి వస్తే మళ్ళీ ఈ హడావిడి అంతా కూడా మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, హడావిడి ఎలా ఉండబోతుంది మేడం?
అవును. మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ ఎళ్ళి కమ్మేస్తారు మొత్తం.
ఓకే.
ఇక ఆయనకు ఊపిరాడదనమాట.
ఓకే.
ఇక ఆయనకు కూడా కావాల్సింది అదే కదా!
పబ్లిసిటీ.
అతను <chuckles> కావాలి.
ఓకే.
తర్వాత మళ్ళీ ఏదో పెద్ద తన గొప్పదనము, నిజాయితీ నిరూపించుకోవాలని ప్రయత్నంలోనే ఉంటాడు.
ఓకే.
ఆబ్వియస్లీ అతను అబ్బాయే. జస్ట్ అదేదో యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆ పార్ట్ రిమూవ్ చేశారు అని చెప్తున్నారు.
యెస్. అవును.
కావాలని కూడా ఆయన అది రిమూవ్ చేయించుకుని ఆపరేషన్ చేయించుకున్నాడని కూడా మనకి సరిగ్గా లేదు విషయం, సాక్ష్యాలు లేవు.
పరిస్థితి లేదు. అవును. అవును. అవును.
ఏదో ఒక సందర్భంలో యాక్సిడెంట్లో అట్లా జరిగిందని చెప్తున్నారు. సో అతను అబ్బాయే అని చెప్తున్నారు.
ఓకే.
అబ్బాయి కాబట్టి, అబ్బాయి ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నానంటున్నాడు, ముద్దులు పెడుతున్నాడు. అదేదో ఆ రోజు చెప్పాడు కదా, ఈరోజు మా శోభనము చాలా చెప్పాడు.
హనీమూను, శోభనం.
అంటే నిజంగా అబ్బాయి కాకపోతే అలా చెప్పడం.
యెస్. ఓకే.
అన్నీ కూడా అబ్బాయి ఫీలింగ్సే ఉన్నాయి, అబ్బాయి మాటలే ఉన్నాయి, ఎక్స్ప్రెషన్స్ కూడా అలాగే మనం చూసాం కదా.
అవును. Social media.
అదో మాటలు అయితే చాలా జెంటిల్మెన్ లాగా మాట్లాడుతున్నాడు.
ఓకే.
కాకపోతే మీరన్నట్టు పూజలు, ఈ పూజలు చేయిస్తాను, మీకు అనుకున్నది అవుతుంది, మీకు ఇల్లు లేకపోతే ఇల్లు వస్తుంది, అప్పులుంటే అప్పులు పోతాయి, ఇలా చెప్పి ఏదో ఒక అఘోరి కాబట్టి చాలా స్వచ్ఛంగా జెన్యున్గా పూజలు చేస్తాడు, మోసం ఉండదు అని చెప్పి వీళ్ళతో పూజలు చేయించుకున్న పెద్ద మనుషులు ఉన్నారు.
అవును. కుటుంబ సమస్యలంతా గూడా. ఆ! అవును. ఆ!
మరి వాళ్ళు లక్షల్లో ఇస్తారు కదా.
ఓకే.
ఇచ్చినప్పుడు ఇది ఒకటే కాదు, దీని కంటిన్యూషన్ పూజలు ఉంటాయి అని చెప్పి వేరే కూడా చేయించటము, చేయించకపోతే మీకు అట్లయితుంది ఇట్లయితుంది అని భయపెడితే ఎవరైనా భయపడతారు కదా.
అవునవును.
దేవుడు అంటేనే ఒక నమ్మకం.
అవును.
సగం చేసి వదిలేస్తే మనకు పాపం పట్టుకుంటుంది, భయపడతారు.
అవును. కామన్ పీపుల్.
అంటే పాప భీతితోనే ఉంటాడు మనిషి. పాపభీతి లేకపోతే ఈ దేశం, సమాజం, ప్రపంచం ముందుకు పోదు.
ఓకే.
ఎప్పుడో ఇంకా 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 ముందు ఎప్పుడో సర్వనాశనం అవుతుండేది.
ఓకే.
సో అలా చెప్పి తను అంటే నమ్మకం మీద కొట్టడం అన్నమాట, విశ్వాసం మీద. అంటే అంటారు కదా, మజ్బూరికా ఫాయిదా ఉఠాయి, అట్లా చేసి సంపాదించాడు.
ఫైదా హోతా.
ఇది ఒక క్రైమ్ అయితే, మరి ఆ అమ్మాయిల్ని మోసం చేయడం, అది అనేక రకాలుగా.
అనేక రకాలుగా.
చివరికి శ్రీవర్షిణిని కూడా కొంచెము మాయ చేసే ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు. వాళ్ళ పేరెంట్స్ ఎంత గొడవ చేసి ఏడ్చారు, మొత్తుకున్నారు మా అమ్మాయిని మాకివ్వమని.
అవును. అవును.
అక్కడ ఆ పిల్ల కూడా మరి అట్లానే మాయలో పడింది, వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని నమ్మబలుకుతాడు. ఆల్రెడీ మనకు జైల్లో అక్కడ ఉండి కూడా మనకు వచ్చినాయి కొన్ని స్టేట్మెంట్స్, ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు కూడా అదే భావంతో ఉంటాడు.
హ్మ్.
నేను సమాజ శ్రేయస్సు ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడుతాను.
ధర్మం గురించి.
ఇంకా ఏంటి చెప్తాడు అతను, సో ఇలాంటి మాటలన్నీ చెప్తూ ఉంటాడు.
హ్మ్. అవును.
నేను పూజలు చేస్తాను, నేను శివుణ్ణి ఏందైనా పేర్లు చెప్పుకుంటాడు ఆయన.
ఆరాధన. శివుని ఆరాధన. అవును.
అంటే నువ్వు ఓకే, నువ్వు అన్నీ చేసావు, అట్లనే ఉండు, ఒక భక్తుడిగా ఒక అఘోరీ మాతగానే ఉండు, పోనీ మేమెవరం కాదనటం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నీకు అట్లా కూడా నువ్వు ఉండలేకపోతున్నావు కదా, అందరికి కావాల్సిన వస్తువులన్నీ నీకు కావాల్సి వస్తున్నాయి కదా.
ఓకే.
నువ్వు ఇదేమంటారు టాల్కమ్ పౌడర్ రాసుకుంటున్నావు, విభూది అంటున్నావు, మరి లిప్స్టిక్లు పూసుకుంటున్నావు.
Welcome. విభూది అని. అవును.
సరే అఘోరీలు అఘోరాలు మేకప్ చేసుకుంటారా అంటే కొంతమంది సాధువులు అట్లా చేసుకుంటారు.
హ్మ్.
నిజమైన అఘోరీలు చేసుకోవడం అనేది మనం వినలేదు.
ఓహో! చూడలేదు. యెస్.
అసలు వాళ్ళకి ఇక్కడి నుంచి ఇక్కడ గోల్డ్ కూడా వంకర వంకర ఇలా ఇలా అయిపోతాయి.
గోళ్ళు. <clears throat> అను.
వాళ్ళకి
శరీర ఆ భావన ఉండదు. ఈ శరీరం అంతా కూడా అర్పణ చేస్తారంతా కూడా.
అంతే వదిలేస్తారు, పెరిగితే పెరగని, విరిగితే విరగని, అంతేగాని వాళ్ళు ఏం చేసుకోరు.
యెస్. యెస్.
జుట్టు కూడా వాళ్ళకి సహజంగానే జడలు కడతాయి.
అవును.
ఇప్పుడు వీళ్ళు విగ్గులు తయారు చేస్తున్నారని చెప్పి పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మీ దగ్గర ఒరిజినాలిటీ లేదు.
ఓకే.
మీకు మీ జుట్టు ఆ స్థాయికి రావాలి అంటే కొన్ని ఒక 25, 30, 40 సంవత్సరాలు మీరు అందులో ఉంటే ఆటోమేటిక్గా జడలు కట్టేది వేరు.
ఓకే.
మీరు ఆ స్థాయికి ఆ స్థితికి చేరుకోకుండానే అఘోరాలు అయిపోవాలని చెప్పి ఇవన్నీ నకిలీ పెట్టుకోవడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఆ స్థాయికి చేరుకున్నాక పిలువబడుతున్నారు అఘోరాలు అని చెప్పి.
ఓకే.
నువ్వు ఏం చేయకుండానే ఎందుకు పిలిపించుకోవాలని చూస్తున్నావు? ఇది తప్పు, సమాజాన్ని తప్పుదారి పట్టించద్దు. నీకు నువ్వు ఏమంటారు
హీరోగా.
అంటే తనకి తాను ఆపాదించుకోవద్దు ఏది కూడా.
ఆపాదించుకో. అవును. అవును.
జనము అనుకోవాలి, నిజమే ఈయన మహాత్ముడు, ఈయన దగ్గర ఒక ఇది ఉంది, గొప్పతనం ఉంది అని అనుకోవాలి.
హ్మ్.
కానీ నీకు నువ్వు చెప్తున్నావు, ఏం చేసి చూపించి ఒక మంత్రం చెప్పమంటే చెప్పలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ గురువుగారి పేరు చెప్పమంటే ఏదో చెప్తావు, పోనీ ఒక పూజ ఏదైనా చేసి చూపించమంటే అది చెప్పవు, చూపించవు.
అవును. హ్మ్.
ఏంటో శ్మశానంలో ఇది వేస్తావు అది వేస్తావు, అదేం పూజలు?
హ్మ్. హ్మ్.
ఇట్లా చెయ్యొద్దు.
ఓకే.
నేను చెప్తున్నాను, ఒక అఘోరాలాగా స్థిరపడాలి అనుకుంటే అందులోకి వెళ్ళి సాధన చేయాలి, నిరంతర సాధన.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తిండి కోసం కూడా వెతుక్కోరు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనకు కనపడరు.
అవును.
నువ్వు సభ్య సమాజంలో తిరుగుతున్నావు, తిరుగుతున్నప్పుడు నీకు అందరు మనుషులకి కావాల్సిన వస్తువులే నీకు కావాల్సి వస్తున్నాయి.
అవును. యెస్.
అని తాగుతున్నాడు అన్నారు, చికెన్ బిర్యానీ లేనిది భోంచేయడని ఆ శ్రీవర్షిని అన్న చెప్పాడు, సిగరెట్ తాగుతాడని చెప్పాడు.
తీస్ చెప్పింది. యెస్.
మరి ఇంక నువ్వు అఘోరావేంటి? అసలు అఘోరా నువ్వు ఎట్లా అవుతావు? అవ్వవు.
హ్మ్.
నువ్వు ఆ సాధన చేయలేవు. ఏంటంటే నువ్వు నీకు ఆపరేషన్ అయ్యింది కాబట్టి నేను ఎట్లా మనగలగాలి ఈ సమాజంలో అని అనుకుని నువ్వు వేషం మార్చుకున్నావు.
డ్రామా.
ఓకే, నీ మజబూరి, నీ నిస్సహాయ స్థితి నీకుంది, నేను కాదనట్లేదు. కానీ నువ్వు ఆ వేలో ఉండు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మోసం చేయడం, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇవన్నీ చేయకు.
ఓకే.
నేను చెప్పేది ఇదే. నువ్వు మంచిగా బ్రతుకు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నువ్వు అఘోరావే అవ్వు, నువ్వు అవ్వాలని ఉంటే అందరూ కూడా ఏమనరు, అందరూ కూడా దండం పెడతారు.
ఓకే.
అంతేగాని నేను అఘోరాని అఘోరిని లేకపోతే నెక్స్ట్ అవుతాను, నన్ను ఇప్పుడే గౌరవించండి, నేను అది చేస్తా ఇది చేస్తా అట్లా వద్దు. నువ్వు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఇప్పుడు చూడండి, ఆయన బయటకు వచ్చే సమయానికి ఈ అమ్మవారు తీశారు ఇక్కడ పెద్దమ్మ తల్లి.
మళ్ళీ
అప్పుడు ఆయన ఫస్ట్ వచ్చినప్పుడు ముత్యాలమ్మ తల్లి దగ్గర ఆ విగ్రహం అంటే ఏంటిది, ఏమన్నా ఉన్నదా దీని వెనకాల?
చెప్పుతో కొట్టడము. ఓకే.
మనకి తర్వాత బయటకు రావచ్చు, మనం చెప్పలేము, సస్పెక్టింగ్ అంతే.
అవును. ఓకే.
అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఫస్ట్ డే ఎందుకు వచ్చాడు?
మైసమ్మ, ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ గుడి అక్కడ.
ఎస్.
ఇప్పుడు బయటకు వస్తున్నాడంటే ఇక్కడ పెద్దమ్మ తల్లి. ఏంది ఈ పరిణామాలు ఏంటి?
ఓకే.
ఇప్పుడు మనం గవర్నమెంట్ని అనుకుంటున్నాము, మనకి ఇంకా అది కూడా పర్టికులర్ కన్ఫర్మ్ ఏం లేదు, మన ఉండొచ్చు.
కన్ఫర్మ్ ఏదన్నా ఉండొచ్చు. ఎస్.
అదే మన కాలమే చెప్తుంది కొన్ని విషయాలు.
ఓకే.
కొంచెం కాలం గడిచే కొద్దీ చెప్తుంది. ఇప్పుడు ఆమె బయటకు వస్తుంది, అఘోరా బయటకు వస్తాడు, వచ్చి ఆయన ఏం చెప్తాడో విందాం, విందాం.
మళ్ళీ ఓకే. అయితే ముఖ్యంగా అఘోరాలు మనకి ఎక్కడా కూడా సిగ్నల్ దగ్గర కావచ్చు, ప్రాంతాల్లో ఆ హోమాలు పూజలు చేసే టైంలో వాళ్ళని కేవలం ఆ సాధువులు కావచ్చు, అక్కడ ఉన్నంత ప్రాంతాల్లో హిమాలయ దగ్గర ఎక్కడో పూజలు చేసుకున్నటువంటి ఈ యొక్క హిందుత్వవాదులు పిలిస్తే గానీ కొంతమంది రారు.
అయ్యా. రారు
వచ్చిన తర్వాత కూడా వాళ్ళంతా కూడా మనకు కనబడరు.
అలా అంతే.
కేవలం లోకహితం కోసం, లోక కళ్యాణం కోసం మాత్రమే వాళ్ళంతా పూజలు, వాళ్ళ వ్యవహారం అంతా ఉంటుంది. తనకు కారు, అన్ని ఫెసిలిటీస్, ఎక్కడ పడితే అక్కడ డీజిల్, ఆ ఫెసిలిటీస్ అంతా, హోటల్ కావచ్చు, అక్కడ అనేక ఐఫోను, ఆ కెమెరాలు, ఆ షూటింగ్లు, ఎక్కడ పడితే అక్కడ జూమ్ కాల్స్, అంతా సోషల్ మీడియాలో.
అవును. ఐఫోన్లు.
ప్లస్ తనకున్నటువంటి అబ్బాయి ఫీలింగ్స్ బయట పెట్టకుండా వశం పరుచుకుంటాను, నా మహిళ, నా భార్య అని తన నోటితో చెప్పుకోవడం నిజంగా అఘోరికి కావచ్చు, అఘోరాలకు కావచ్చు, నిజంగా కళ్యాణం అవుతుందా మేడం? కేవలం శివ అర్పణ కోసం బతికించేటువంటి వాళ్ళు ఈ యొక్క డ్రామా అంతా కూడా నిజంగా జనాలకు ఎవరు అర్థం కావట్లేదు అంటారా మీరంతా కూడా?
అంటే మూఢనమ్మకాల్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు, అది ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకుంటారు.
ఎస్. ఎస్.
అతను ఏం చెప్తున్నాడంటే అఘోరాలు కూడా పెళ్లి చేసుకుంటారని చెప్తున్నాడు.
అవును, నమ్మించే ప్రయత్నం చేస్తారు.
ఏమో మరి మనకైతే తెలీదు, మనం వెళ్ళి చూడలేదు కదా.
ఎస్. ఎస్. చూడలేదు.
చేసుకోరు అని మనకి శివరుద్ర స్వామి గారు అలాంటి వాళ్ళు చెప్పారు, చాలా మంది.
చాలా మంది బయట పెట్టారు.
అంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కదా, మనకి లేకపోయినా.
ఎస్.
మరి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం అఘోరాలు పెళ్లి చేసుకోరు. అతనేం చెప్తున్నాడు, అఘోరాలు పెళ్లి చేసుకుంటారు అని చెప్తున్నాడు. సరే, ముందేమో నేనంతా జెన్యూన్ అది ఇది అని అన్నాడు, తర్వాత ఏమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడుతున్నాడు. మేమిద్దరం లవ్ చేసుకున్నాము, నా చిన్ను నా కన్న అని చెప్పి ముద్దులు పెట్టుకుని పెళ్లి చేసుకున్నాడు.
అవును.
అంటే మగతనాన్ని బయట పెట్టేశాడు.
ఎస్.
పెట్టినప్పుడు నువ్వు పోనీ అలాగే ఉండు, ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కాలో చేయో పోతే ఆ భర్తతో బతికే ఉంటుంది కదా స్త్రీ, ఉండాలి కూడా కదా.
అంతే కదా, యెస్. అవసరం.
అలాగే ఇతనికి కూడా ఆ పార్ట్ లేదు, కానీ ఒక ప్రేమ ఉప్పెన సినిమాలో హీరోకి కూడా లేదు, కానీ ఆ అమ్మాయి నాకు అతనే కావాలని వెళ్ళిపోయింది కదా.
హ్మ్. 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 ప్రేమ. యెస్.
ఆ భర్త అనే గౌరవభావం, ఆ ప్రేమ, ఆ అటాచ్మెంట్, ఆ ఎఫెక్షన్ నిజంగా వాళ్ళిద్దరి మధ్యన ఉంటే కలిసి బ్రతకండి, కానీ ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, ఉండండి మీరు కావాలంటే భార్యాభర్తలుగా.
అఫెక్షన్. యెస్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అతను నిజంగా ఒక అబ్బాయే అయితే వాళ్ళిద్దరూ కలిసే ఉంటామని అందరిని ఎదిరిస్తే కనుక మన ఇద్దరం ఏం చేయగలుగుతాం?
హ్మ్. హ్మ్. అవును. సమాజం.
ఏం చేయలేము. పెళ్లి తర్వాత ఏదన్నా ఒక పార్ట్ పోతే ఏం చేస్తారు భార్య అయినా భర్త అయినా?
అంతే కదా మేడం.
ఇప్పుడు అట్లా ఇష్టపడ్డాం కాబట్టి మేము ఇద్దరం కలిసి కాపురం చేసుకుంటాం అంటే చేసుకోండి, కానీ ఈ వేషాలు ఎందుకు?
అవును.
ఈ వేషాలన్నీ తీసేయండి.
ఓకే.
ఏదన్నా ఒక మేలుగా నువ్వు చదువుకుంటే ఏదన్నా అప్లై చేయి ఉద్యోగానికి, నువ్వు చదువుకోకపోతే నువ్వు చేయగలిగిన పనిని చేయి, మగాడివే కదా.
హ్మ్. అవును.
ఆమె చదువుకుంది, ఏదైనా ఉద్యోగం చేయగలిగితే చేస్తుంది. ఇద్దరు కలిసి ఉద్యోగాలు చేసుకుని బ్రతకండి ఎక్కడికన్నా వెళ్ళి.
అవును.
మీరు ఇక్కడ ఉండలేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి బ్రతకండి, ఉండగలిగితే ఇక్కడే బ్రతకండి.
ఓకే.
యాజ్ ఏ మేల్ నిన్ను ఎవరేమనరు, కానీ నువ్వు అనవసరంగా నువ్వు చెప్పుకుంటున్నావు నేను అది నేను ఇది అని.
అవును.
నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే నీకు ఏ గోల లేదు.
ఓకే. అయితే కేవలం వాళ్ళ ఇంట్లో గూడా కొన్ని ప్రత్యేక పూజలు పేర్లతోని ఎంటర్ అయినటువంటి శ్రీవర్షిని అక్కడే వశపరుచుకొని, తనను నా ఒక సిద్ధాంతిగా నేనున్నటువంటి అన్ని విద్యలు, శూద్ర పూజలు నేర్పించి, నా అంతట స్థానాన్ని తనకు కలిగిస్తాను.
అవును. అవును.
దేశ శోభ కోసం, లోక కళ్యాణం కోసం తనని మారుస్తానని చెప్పేసి నమ్మబలికినటువంటి తను, ఎక్కడో చీకటి గదిలో నాలుగు గోడల మధ్య ఎక్కడో ఉజ్జయిని మహంకాళి అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్‌లో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతంలో పెళ్లి చేసుకొని దాదాపు 3, 4 సార్లు పెళ్లి చేసుకొని మరి మీడియాలకు లీకులు ఇవ్వడము, ఆడియో టేపులు ఇవ్వడము, ఇంటర్వ్యూలు ఇవ్వడం అంతా కూడా వర్షిని కూడా ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ అయినటువంటి తను ఆ చదువు మధ్యలోనే ఆపేసి ఈ చిల్లర వ్యవహారం అంతా కూడా అసలు వాళ్ళ తల్లిదండ్రుల కన్న తల్లిదండ్రుల మాట వినకుండా కూడా ఆ యొక్క స్థితిగతులు, ఆ యొక్క మనోభావానికి సంబంధించినటువంటి అమ్మాయి అసలు నిజంగా మెంటలీ పర్ఫెక్టేనా మేడం? మీరే
మెంటల్లీ పర్ఫెక్ట్ అంటే పర్వాలేదు, పర్ఫెక్టే, కానీ ఆమెకు ఈ భక్తిలో ఒక నమ్మకం ఏర్పడింది.
ఓకే.
ఏర్పడడం అంటే ఏంటంటే ఇప్పుడు ఎలా చెప్పాలి, ఆమెకు చదువుకుంది, అలంకారం చేసుకుంటుంది, ఆమెకు సెక్స్ కావాలి, బిర్యానీ కావాలి, అంత మాత్రం చేత నాకు భక్తి లేదా, నాకు ఆ సాధువు నవ్వాలని ఉంది అన్న నేచర్ నా అబ్జర్వేషన్.
హ్మ్. ఓకే.
నేను కూడా ఒక సాధువుని అవ్వాలి, నేను ఆల్రెడీ ఎక్కడో ఒక సాధన దీక్ష తీసుకున్నాను, ఆ తర్వాత ఈ శ్రీనివాస్ కలిశాడు, కలిసి నాకు అతని దగ్గర నాకు సిద్ధి రాలేదు, నాకు అతను ఏమి నేర్పలేదు, ఇతను నేర్పిస్తానన్నాడు అనేది పక్కన పెడితే, ఈ శ్రీనివాసు కూడా వీళ్ళింట్లో ఎంటర్ అయ్యి ఏవో పూజలు చేయడము, ఏదో హిప్నటైజ్ చేయడము, మోటివేట్ చేయటం, హిప్నటైజ్ కూడా కాదు మోటివేట్ చేయడము, ఏదో చిన్న చిన్న ట్రిక్స్, చిన్న చిన్న శక్తి ఏమన్నా ఉందేమో ఎంతో అంత.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అవును. యెస్. వశం. ఆ! ఆ! మోటివేట్ చేశారంతే.
ఇప్పుడు అదే పనిగా పూజలు చేస్తుంటే ఏదైనా కొంచెం వాక్కు ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాంటి మాటలతోటి మంత్రముగ్ధులు అంటారు కదా, అట్లా చేసి ఆమెని వశపరుచుకున్నాడు.
అవును.
వశపరుచుకున్న తర్వాత ఆమెకున్న భావాలు ఇంకా బలపడ్డాయి. How అంటే ఇప్పుడు ఇతను నేను దేనికి పనికిరాను అనే కంక్లూజన్కి వచ్చాక ఇందులోకి దిగుంటాడని మనం అందరం అనుకున్నాం.
okay. అవును.
అనుకున్నప్పుడు ఎట్లా బ్రతకాలి? ఒక మాతాజీలాగా బ్రతకాలి, డబ్బులు వస్తాయి బ్రతకచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటి, నేను కూడా ఒక సాధువులాగా వెళ్ళి ఒక ఏమంటారు, నేను కూడా ఒక ఫెమిలియర్ పర్సన్ అవ్వాలి, నేను కూడా ఫేమ్ అవ్వాలి, ఇట్లా చెప్తూ సాధువులు మాతాజీలు, మా సాధువులు, గురువులు, గురువుని అంటే అట్లా తయారవ్వాలని కోరిక ఉందని చెప్పింది అమ్మాయి.
అవును. అవును. అంతా కూడా గురువులు. ఓకే.
నాకు ఈ భక్తి అంటే ఇష్టం, నేను అందుకే ముందు కూడా గురువు గారి దగ్గరికి వెళ్ళానని చెప్పింది. తనకి ఆ భావాలు ఉన్నాయి, తను కూడా అట్లా అవ్వాలని అనుకుంది. ఉంది కాబట్టే ఈ శ్రీనివాస్ అనే అతను కనెక్ట్ అవ్వగలిగాడు, కనెక్ట్ చేసుకోగలిగాడు. ఇప్పుడు ఈ తర్వాత వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారనేది మనకి తెలియకపోయినా వీళ్ళిద్దరూ కలిసి మనిద్దరము ఈ రంగంలోకి వెళ్ళి మనకేదో సంక్షేమం చేద్దాం ప్రజలకి, నువ్వు మాతాజీగా నేనేమో అఘోరాగా, అందరూ మనకి నమ్మి వస్తారు, పూజలు చేపిద్దాం, మనకు డబ్బులు వస్తాయి, మనం బ్రతకచ్చు.
ఓకే. ఓకే.
అందులో పెళ్ళి, పెటాకులు, వ్యవహారం అన్నీ జరిగాయి, అన్నీ జరిగాయి.
అంతా అంతా.
ఆ ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కలిశారు.
అంటే ఇంతకు మించి కూడా తల్లిదండ్రులు ఉన్నా సరే తెలంగాణ పోలీసులు ఏ పోలీస్ శాఖ చేయనటువంటి సాహసం చేసి ఎక్కడో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో 10-15 మంది పోలీసులు 3-4 బృందాలుగా ఏర్పడి కంప్లీట్ చేవెళ్ళ పోలీస్ స్టేషన్లో పెట్టడము, మన కొండాపూర్ పోలీస్ స్టేషన్ కావచ్చు, చేవెళ్ళ హైకోర్టులో నిజమైన తర్వాత కూడా 10,000 పూచికత్తో తనకు ఇలా బయటకు వస్తున్నారు.
అవును. అవును.
మళ్ళీ ఆ శ్రీవర్షిణి అనే అమ్మాయి, పిలువబడే అమ్మాయి మళ్ళీ వచ్చి చేరుతుందా, లేకపోతే సఖీ కేంద్రంలో తనకున్నటువంటి అంటే కేంద్రంలో మీరు కూడా ఎంతో మందికి మోటివేషనల్ ఇచ్చే ఉంటారు ఆ ప్రొఫెషనల్లో, తనకి ఏం చెప్పి ఉంటారు?
అవును.
చెప్పిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కూడా కంప్లీట్ ఫ్యామిలీ దగ్గర ఉండడము, ఆ పబ్బుల్లో వీడియోలలో మనకు కనబడడము, వాళ్ళ జీవితం సాధారణమైనటువంటి జీవితం కలుపుతుంది.
అవును. అవును. అవును.
తను మళ్ళీ బయటికి వస్తే వెళ్ళే అవకాశాలు ఏమన్నా, మళ్ళీ ఆ ప్రేమ చిగురించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మేడం?
ఇప్పుడైతే ఆమె హోమ్ అట్మాస్ఫియర్లో లేదు, తల్లిదండ్రుల దగ్గర లేదు, ఎక్కడో ఉంది కదా సఖీ ఏదో చెప్తున్నారు.
ఓకే. ఎస్.
అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు మోటివేట్ చేస్తారు. ఎందుకంటే అమ్మ నువ్వు చిన్న దానివి, నీకు ఎంతో లైఫ్ ఉంది, ఫ్యూచర్ ఉంది, పెళ్లి చేసుకుని తల్లిదండ్రులకి బాధ కలిగించకుండా నీ జీవితం నాశనం అవ్వకుండా నీకంటూ ఒక లైఫ్ ఉంది.
ఓకే. ఎస్. అవును.
నువ్వు గ్రాడ్యుయేట్ బీటెక్ చదివావు, నువ్వు సంపాదించుకోగలవు. వాడి దగ్గర చదువు లేదు, సంధి లేదు, అదేంటది అసలు మగాడే కాదు.
శూద్రపు అవును.
నీకు ఇప్పుడు ఈ ఈ ఈ ఊపులో ఈ ఇదిలో నీకు మంచిగా అనిపిస్తుంది, అంత ఒక ఆదర్శంగా కూడా ఒక గ్రేట్నెస్గా అనిపించవచ్చు. కానీ కాలం గడిచే కొద్దీ, ఇందాక మీరు అడిగారు ఒక వయసు వచ్చాక అని, ఒక వయసు వచ్చిన తర్వాత ఇవన్నీ పోతాయి నీకు.
అవును.
ఇవన్నీ పోయి నీకు అనిపిస్తుంది తల్లిదండ్రులు కావాలనిపిస్తుంది, భర్త కావాలనిపిస్తుంది, అందరిలాగా నాకు పిల్లలు కావాలి, సంసారం కావాలనిపించినప్పుడు నీ జీవితం అప్పటికే నాశనం అయిపోయి ఉంటుంది వాడితోటో లేకపోతే ఇంకో రకంగానో.
తర్వాత ఎవరు
అప్పుడు నాశనం అయిపోయిన జీవితాన్ని నువ్వు తిరిగి తీసుకుని రాలేవు. నిన్నప్పుడు ఎవరన్నా చేసుకోవాలన్నా భయపడతారు, అవునా కాదా? అమ్మో ఈ అమ్మాయి మెంటాలిటీ ఏంటో, మనతో ఉంటుందో లేదో ఇలా అనుకుంటారు కదా. కాబట్టి ఈ రకంగా వద్దు అని చెప్పి మోటివేట్ చేస్తారు. నేను కూడా ఇప్పుడు అదే చెప్తున్నా.
అవునవును.
ఎవరికైనా చెప్తాను, అమ్మాయిలకి నేను ఇదే చెప్తా. ఒక 15 సంవత్సరాల అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఘోరాతి ఘోరంగా మాట్లాడింది.
ఓకే.
ఆ అమ్మాయికి చెప్పి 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 స్టిల్ చెప్తూనే ఉన్నాను, చదువుకుంటుంది, చూడాలి ఆ అమ్మాయి మెంటాలిటీ ఎటు మారుతుంది అనేది.
ఓకే.
అలా చెప్తూ ఉంటే ఈ ఇయర్కి ఆ ఇయర్ పెద్దదవుతుంది, ఆ ఇయర్కి ఆ ఇయర్ పెద్దదవుతున్నప్పుడు మెంటల్ మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది.
ఓకే.
మొన్న ఉన్న ఆలోచనలు, మొన్న ఉన్న కోరికలు, మొన్న ఉన్న అభిప్రాయాలు రేపు ఉండవు. Why because అంటే ఆ కాలం, ఆ పోయిన సంవత్సరం ఒక ఆ కాలం వేరు, ఈ సంవత్సరం కాలం వేరు.
హార్మోన్ ఇంబాలెన్స్ కావచ్చు, ఆ కాలం. అవును.
ఆ కాలంలో నీ యొక్క మానసిక పరిస్థితి, నీ వయసు ప్రకారం ఆలోచనలు, అభిప్రాయాలు అలా ఉన్నాయి.
హ్మ్.
1 ఇయర్ దాటిపోయింది. ఇప్పుడు నిన్నటి వరకు ఒక టెక్నాలజీ ఉంది, ఇప్పుడు ఏఐ రాలేదా?
అవును. అవును. యెస్.
మరి ఎవ్రీ డికేడ్కి అన్నీ మారుతున్నప్పుడు అలాగే అప్పటికి ఇప్పటికి కాలమాన పరిస్థితులు అంటాం.
చేంజెస్. అవును.
ఆ కాలానికి ఆ ఏజ్కి నీ మానసిక పరిస్థితి, నీ అభిప్రాయాలు అలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇలా ఉన్నాయి, రేపు మారుతాయి.
అవును.
మారినప్పుడు మొన్న అప్పుడు నువ్వే, ఇప్పుడు నువ్వే, మారిపోయావేంటి అంట.
కానీ
ఖచ్చితంగా మారుతారు, మారాలి, అది ప్రకృతి స్వభావం.
ఓకే.
కావాలని ఎవరు మారరు. ఇప్పుడు మీరు నేను 10 ఏళ్ల క్రితం ఉన్నట్టు ఇప్పుడు లేము, అవునా కదా?
హ్మ్.
10 ఏళ్ల క్రితం మీరు ఇంకా చిన్న అబ్బాయి, 10 ఏళ్ల క్రితం నేను ఇప్పుడు కంటే చిన్నదాన్ని.
అవును. కొంచెం. అవును.
మరి ఒక 10 ఏళ్ల తర్వాత పెద్దవాళ్ళమమ్మా, అప్పుడు 10 ఏళ్ళు చిన్నవాళ్ళం, నెక్స్ట్ వచ్చేది 10 ఏళ్ళు అంటే 20 ఏళ్ళు పెరుగుతుంది.
అవును. పెద్ద గ్యాప్. అవును.
సో ఆ ప్రభావం అనేది బ్రెయిన్ మీద, మనసు మీద, శరీరం మీద ఖచ్చితంగా పడుతుంది.
ఓకే.
కాలం మీద అంతకన్నా ఖచ్చితంగా పడుతుంది. సో ఆ కాలాన్ని బట్టి అభిప్రాయాలు మారుతాయి, కాలాన్ని బట్టి పరిస్థితులు మారుతాయి, పరిస్థితులను బట్టి మనిషి మారాలా లేదా?
హ్మ్. హ్మ్. మారాలి.
మారినప్పుడు మన ఆలోచనలు మారుతాయి, ఆలోచనల ప్రకారం వెళ్తాం. So అప్పుడు మనకి ఏదన్నా అనిపిస్తే ఏది జరిగిపోయింది ఇప్పుడు తిరిగి రాదు.
okay. అవును.
కాబట్టి ఖచ్చితంగా మోటివేట్ చేస్తారు, చెయ్యాలి. చేసినప్పుడు ఆ మూర్ఖత్వంలో నుంచి బయటకి రావాలి.
హ్మ్.
ఇప్పుడు 23 ఏళ్ళు అని చెప్పారు, చూస్తూ చూస్తూ ఇప్పుడు ఒక దగ్గర దగ్గర 7-8 నెలలు అంటే 24 వచ్చాయేమో, బహుశా వస్తాయేమో.
అవును. అవును. వస్తాయి. వస్తాయి.
ఈ ఏజ్కి నువ్వు నీ మెచ్యూరిటీ ఎంత పెరిగి ఉండాలి, నువ్వు స్థితిగతుల్ని అర్థం చేసుకునే వయసు నీది.
అవును. అవును.
నిన్ను పిలిచి ఆ ఛానల్ వాళ్ళు అంత పెద్ద పెద్ద ఆయన ఎండిఓ చైర్మన్ దిగొచ్చి నీతో మాట్లాడి నీకు జాబ్ ఇచ్చి నీకు ఐడి కార్డు ఇచ్చి ఇంత చేస్తే నువ్వు ఆయనకి ఎంత బాధ మిగిల్చావు?
హ్మ్. నువ్వు. అవును.
అలా వచ్చి మాట్లాడతారా అందరితో వాళ్ళు?
నిజమే.
మరి ఆయన వచ్చి నీకు ఉద్యోగం ఇస్తే నువ్వేం చేసావు?
ఎవరికైనా ఉద్యోగాలు వస్తున్నాయా అసలు? వచ్చిన ఉద్యోగాన్ని పిలిచి మరి నీ జీవితం బాగుండాలని ఇస్తే నువ్వు అర్థం చేసుకోకుండా కాలదనుకుని వెళ్ళిపోయావు. రేపొద్దున్న నీ పరిస్థితి అలా ఉంటే ఎవరు చూస్తారు, ఎవరికి కావాలి ఈ మూర్ఖత్వం, మూర్ఖురాలని చెప్పి వదిలేస్తారు. అప్పుడు నీ జీవితం పాడైతే నువ్వే ఏడుస్తావు. కాబట్టి మోటివేట్ చేసినప్పుడు నువ్వు మోటివేట్ అవ్వాలి. ఆ వయసు ఉంది తనకి, ఆ జ్ఞానం ఉండాలి. లేకపోతే భగవంతుడు కూడా బాగు చేయలేడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.